Cyber నేరగాళ్లు రోజు రోజుకు రెచ్చిపోతున్నారు. అమాయక రైతులను సైతం వదలడం లేదు. నల్గొండ జిల్లాలో లక్ష రూపాయలకే మూడు ఆవులు ఇస్తామంటూ ఓ రైతును బురిడి కొట్టించారు. ఆవులు వస్తాయని ఆశపడిన రైతు సైబర్ నేరగాళ్లకు పలు దఫాలుగా డబ్బు పంపించాడు. డబ్బులు అందిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశారు. మోసపోయానని గ్రహించిన రైతు పోలీసులను ఆశ్రయించాడు. ఆవులు వస్తాయంటూ కూడా ఆశపడిన ఒక రైతు తీవ్రంగా నష్టపోయాడు. సైబర్ నేరగాళ్లకు వివిధ దఫాలుగా డబ్బులు చెల్లించినప్పటికీ వారి నుంచి ఎటువంటి సమాచారం లేకపోవడంతో మోసపోయానంటూ గ్రహించిన రైతు వెనువెంటనే పోలీసులను ఆశ్రయించాడు. సైబర్ నేరాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. రాజకీయ నాయకుల వైపు కూడా సైబర్ నేరగాళ్లు ఇటువంటి దందాలకు పాల్పడుతున్నారు. సో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలంటూ కూడా పోలీసు అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు.
నేను ముఖ్యంగా ఉంటా భువనగిరి మండలంలో ఒక యూట్యూబ్లో ఆవులు చూసి నా మూడు ఆవులకు ధర చేసి డబ్బులు కొట్టమంటే ఐదు తారీఖు నాడు పదిహేను వేలు కొట్టిన, తర్వాత ఆరు తారీఖు నాడు కడమ పైసలు కొట్టిన, రెండు సార్లు మూడు సార్లు కొట్టిన. కొట్టిన తర్వాత నీకు ఆవులు వస్తున్నాయి బయలుదేరి ఆయన్ని కొట్టమంటే ఇంటికి వచ్చినాక కొడతా అని చెప్పి నేను కొట్టలేదు. ఇక మూడు రోజుల తర్వాత ఆయన స్విచ్ ఆఫ్ చేసిన. స్విచ్ ఆఫ్ చేస్తే మళ్ళీ తర్వాత నేను సైబర్లో కంప్లైంట్ ఇచ్చిన. దయచేసి మా డబ్బులు మాకు వచ్చేటట్టుగా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
సైబర్ నేరగాళ్ల చేతిలో ఒక రైతు మోసపోయాడు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్,
బలరాం, ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలో ఇటు సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారని చెప్పవచ్చు. ఇటీవలనే ఇటు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల కూడా బ్లాక్ మెయిల్ చేసే స్థాయికి ఇటు సైబర్ నేరగాళ్లు చేరారు. తాజాగా ఒక అమాయక రైతు కూడా ఆ ట్రాప్ చేసి మోసం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఒక రైతును సంప్రదించి ఫోన్ ద్వారా ఇటు మీకు ఆవులు తక్కువ ధరకు ఆ మూడు ఆవులని లక్ష రూపాయల ఐదు వేలకే ఇస్తాం చెప్పడంతో రైతు ఆ జనరల్ గా ఈ రైతులు ఇష్టం కూడా తోటి రైతు అనుకొని చెప్పి ఆ నమ్మి ఆ మోసపోయారు. ఇప్పటికే ఇటు డెబ్బై ఎనభై మూడు వేల రూపాయలు పంపారు. మరొక పదిహేను రూపాయలు పంపాలని చెప్పడంతో ఆవులు వచ్చిన తర్వాత డబ్బులు మిగిలిన డబ్బులు ఇస్తా అని చెప్పి ఒప్పందం కుదరడంతో ఆ ఇంకా అంటే డబ్బులు ఎనభై మూడు వేలు ఇచ్చాం కాబట్టి రేపు వస్తాయి మాపు వస్తాయని చెప్పి గత కొన్ని రోజులు తెలుస్తా ఉంది. అయితే ఇటీవల కాలంలో ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండడంతో అదేవిధంగా తోటి సంప్రదించడంతో అదంతా కూడా ట్రాప్ అని చెప్పి మోసం చేశారని చెప్పి చెప్పడంతో అతను సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. అయితే దీనిపైన దర్యాప్తు పోలీసులు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి అకౌంట్ డీటెయిల్స్ ఏమన్నా దొరుకుతాయనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే ఇప్పటికీ ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా రైతులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఎవరైనా కానీ ఏదైనా ఇట్లాంటి ఒక వ్యక్తుల నుంచి ఫోన్లు వచ్చినా కానీ ఏ ఆర్థిక అంశాలకు సంబంధించి ఎటువంటి అంశాలకు కూడా ఈవెన్ బ్యాంక్ నుంచి అని చెప్తున్నప్పటికీ కూడా సంప్ర రెస్పాన్స్ కావద్దని చెప్పి అయితే పోలీసులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా చాటింపు కూడా చాటింపులు కూడా చేస్తున్నారు, పోస్టర్లు కూడా చేస్తున్నప్పుడు కూడా కొంతమంది అమాయకులు ఇప్పటికి కూడా ఈ సైబర్ నేరగాల వల్ల పరిస్థితి ఉమ్మడి జిల్లాలో కనిపిస్తా ఉంది.
Right, thank you Chandrasekhar.